అనకాపల్లి జిల్లా,నర్సీపట్నం మున్సిపాలిటీ ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు తెలిపారు. ఈ ఐదేళ్ల కాలంలో మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో నిలబెడతామని చెప్పారు. మున్సిపాలిటీలో చెత్త తరలింపుకై ఎనభై రెండు లక్షలతో కొనుగోలు చేసిన ఆధునిక వాహనాలను, ట్రాక్టర్లను అయ్యన్న ప్రారంభించారు. ట్రాక్టర్లు ప్రారంభించేటప్పుడు స్వయంగా ట్రాక్టర్ను ఆయనే నడిపి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ అరవై ఐదు వేల జనాభాతో జిల్లాలోనే నర్సీపట్నం రెండో స్థానంలో ఉందని, పంచాయతీ నుండి మున్సిపాలిటీగా మారినప్పటికీ చెత్త నిర్మూలనకు అవసరమైన సదుపాయాలు ఇప్పటి వరకు అందుబాటులోకి రాలేదన్నారు. గత ప్రభుత్వం మున్సిపాలిటీని గాలికి వదిలేసిందని విమర్శించారు. తాను ప్రధానంగా పారిశుద్ధ్యంపై దృష్టి సారించానని, ఇందుకు అవసరమైన ఆధునిక యంత్రాలను సమకూర్చుతానని ఆయన తెలిపారు.
ఏడు వందల కొత్త లైట్లు వేయించాను, ఏడు వందలు. అది కాకుండా సుమారు ఒక వెయ్యి యాభై బల్బులు ఎలగపోతే, లైట్లు ఎలగపోతే అవన్నీ రిపేర్ చేయించి ఒక వెయ్యి యాభై లైట్లు వేసాం. అంటే ఆ ఐదు ఏడు వందలు కాకుండా. అలాగే కంపోస్ట్ యార్డ్లో ఉత్తరవాహిని దగ్గర పేరుకుపోయిన చెత్తను వైజాగ్ జిందాల్ విద్యుత్ ప్లాంట్కు పంపించిన సంగతి మీ అందరికీ తెలుసు. దాన్ని ప్రత్యేకంగా టిప్పర్ పెట్టి టిప్పర్లో పంపించి ఏర్పాటు చేసాం. ఇప్పటికీ ముప్పై రెండు ట్రిప్పల్లో సుమారు నాలుగు వందల టన్నులు చెత్తను పంపించాను విశాఖపట్నం నర్సీపట్నం మున్సిపాలిటీ నుంచి. ఇవన్నీ నాలుగు వందల టన్నుల చెత్తని జిందాల్ కంపెనీ పంపించాం ఇక్కడి నుంచి. ఇది ఎవరు చేస్తుంది? ఇది పబ్లిక్ తెలియదు ఇది. తర్వాత ఇంకా నాలుగు వందల టన్నులు వెళ్ళిపోగా ఇప్పటికి ఇంకా ఆరు వేల మూడు వందల టన్నులు చెత్త ఉంది ఇంకా నర్సీప అక్కడ. ఇప్పుడు ఈ క్యాంప్ ఇది వచ్చింది, ఇది వచ్చింది, దీంతో టప్ప టప్పటి పడాలి. రోజు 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 తప్పించి రోజు రోజు తప్పించి రోజు పంపిస్తే మొత్తం క్లియర్ అవుతుంది. ఆరు వందల సారీ సార్ ఆరు వేల మూడు వందల టన్నులు ఉంది ఇంకా చెత్త డంపింగ్ యార్డ్లో. ఎంత పెరిగిపోయిందండి? ఆరు వేల మూడు వందలను నేను పంపించింది నాలుగు వందలను. అంత చెత్తను పోగు చేశారండి బంగారం లాగా. ఇప్పుడు అవన్నీ మేము ఆడు చేసిన పనులకి మేము ఇప్పుడు సాకిరీ. మరి కష్టం మీకు తెలియదు, జనానికి తెలియదు. అలాగే మనం మీకు తెలుసు, లాస్ట్ టైం నేను ఉన్నప్పుడే పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడే కోటి నలభై లక్షల రూపాయలతో ఎంతో మంచినీటి పథకం శాంక్షన్ చేశాను. ఇక్కడ వాటర్ వాటర్ లైను
జౌపాలెం అనుకుంటా.
దోజుబాయి కాదు, పక్కన ఎండపల్లి నుంచి, ఎండపల్లి ఏలేరి కాలువ నుంచి లిఫ్ట్ చేసి మన పెద్ద చెరువులోకి వాటర్ తీసుకొచ్చి నర్సీపట్నం టౌన్లో ఉన్నటువంటి అన్ని ఇళ్ళకి ఇవ్వాలని చెప్పి కో నూట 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 నలభై రెండు కోట్లకి శాంక్షన్ చేసి పని కూడా స్టార్ట్ చేసాం. తర్వాత ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం ఆపేశారు. ఆపేస్తే మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ చంద్రబాబు దగ్గర కూర్చొని నేను మళ్ళీ రీఎస్టిమేట్ వేయించి పాత రేట్లు మళ్ళీ కొత్త రేట్లు ఎవడు చేస్తాడు, చేయకపోతే కొత్త రేట్లు అవ్వకపోతే మళ్ళీ కూర్చొని అతను ఒప్పించి సంతకం పెట్టేస్తే ఇంత డబ్బులు ఆధారం లేదని లే లేకపోయినా వాళ్ళు పాత కాదండి ఇదని చెప్తే మొన్న నూట అరవై ఆరు కోట్లతో శాంక్షన్ ఇచ్చారు. అది కూడా కాంట్రాక్ట్గా ఇచ్చి ఇవ్వడం జరిగింది. వాళ్ళు వచ్చి మనం చూసుకున్నారు. అది రెండు సంవత్సరాల్లో పూర్తి చేయాలని అగ్రిమెంట్ కూడా రాసుకున్నాం. చాలా డబ్బు కదా, నూ నూట అరవై ఆరు కోట్లు ప్రాజెక్ట్ అది. అది రెండు సంవత్సరాల్లో చేయాలని చెప్పి కాంట్రాక్టులతో అగ్రిమెంట్ రాయించాం. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు రెండు సంవత్సరాలు చేద్దామని. కొన్ని అప్పుడే కొన్ని భూములు కొన్ని పైపులు కూడా ఇస్తారు. అప్పుడు అవి ఉన్నాయో లేదో చూసుకోవాలి, సరిగ్గా ఉన్నాయో లేదో అని. అంచేత అది కూడా పూర్తి చేస్తే నర్సీపట్నానికి టూ ఇయర్స్ టైం ఉంది కాబట్టి వన్ ఇయర్ అయిపోయింది. ఇక రాబోయే టూ ఇయర్స్లో ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి సాయశక్తులు నేను కృషి చేస్తాను. ఈ మూడు సంవత్సరాలు, ఈ రెండు సంవత్సరాలు కాక రాబోయే రెండు సంవత్సరాలు అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ, అలాగే మొన్న మున్సిపాలిటీలో మీటింగ్ చూశాను. నేను చూడడానికి వెళ్ళలేదు కానీ టీవీ ఛానల్లోని ప్రెస్లో చూశాను. ఎవరో కొంతమంది వైసీపీ కార్ కౌన్సిలర్ ఏదో మాట్లాడతారు, రకరకాల మనుషులకి మనస్తత్వాలు కదా. అయ్యన్న పాత్రుడు వచ్చిన తర్వాత పైసా ఖర్చు పెట్టలేదు అంటున్నాడు. బుద్ధి ఉండాలా? రికార్డ్ ఆన్ రికార్డ్ ఇది ఇది ఎలక్షన్ ఓపెన్ చేస్తాం కాదు నాది, ఆన్ రికార్డ్. మీరు ఏ రికార్డ్ తిరిగేసుకోండి. ఇవాళ చూస్తే మినరల్ మినరల్ గ్రాంట్ నుంచి మినరల్ గ్రాంట్ నుంచి కోటి రూపాయలు తీసుకొచ్చాను. అంటే చూసారు, మినరల్ గ్రాంట్ అంటే ఇది ఖనిజ కొండల పిక్కతే వారీస్ వారీస్ నుంచి కొంత అమౌంట్ గవర్నమెంట్కి వెళ్తూ ఉంటుంది.
కనీసం.
ఒక లోడుకి ఇంతని, అది సంవత్సరానికి ఒకసారి రిలీజ్ చేస్తారు. నేను అది పట్టుకొని మినిస్టర్ గారు ఎవరంటే మన కొల్లు రవీంద్ర మినిస్టర్ గారి దగ్గర కూర్చొని నాకు కొంత ఇస్తే ఇవ్వని కూర్చుంటే అప్పుడు మాకు కోటి కోటి రూపాయలు ఇచ్చారు. ఆ కోటి రూపాయలతో ఈవేళ ఊళ్ళో రోడ్స్ కానీ ఇవన్నీ చేస్తున్నాం. అది కాకుండా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అనేది ఒక అమౌంట్ ఉంటుంది. అది పంచాయతీలకు వస్తుంది, మున్సిపాలిటీస్కి వస్తుంది. నేను మున్సిపల్ మినిస్టర్ని పట్టుకొని రాష్ట్రంలో అందరికంటే ఎక్కువ గ్రాంట్ తీసుకొచ్చాను. రాష్ట్రంలో చాలా మున్సిపాలిటీస్ ఉన్నాయి. నేను వెళ్ళి నాకు కావాలని అంటే స్పీకర్ గారు అడిగారు ఇవ్వాలని చెప్పి ఓన్లీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ పది కోట్లు తీసుకొచ్చాను మున్సిపాలిటీకి. విఎంఆర్డిఏ అంటే ఓడా, విశాఖపట్నం ఓడా. మనది ఈ మధ్యలో ఓడా పరిధి పాయకరావుపేట ఇవన్నీ పెంచారు. మళ్ళీ మున్సిపల్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ మన పది పది కోట్లు ఇచ్చారు, చాలా సంతోషం అండి, ఇక్కడ కొంచెం వర్క్ ఉండిపోయి చెప్పండి అంటే అప్పుడు విఎంఆర్డే చైర్మన్ కొత్తగా వేసి ఒక కుర్రోడు వచ్చాడు. ఏ కుర్ర పేరు ప్రణవ్ ప్రణవ్ అనే కుర్రోడిని చైర్మన్ చేశారు. అతనితో మాట్లాడి అక్కడి నుంచి నాలుగు కోట్ల పదకొండు లక్షలు తెచ్చాను. అంటే ఈ వన్ ఇయర్లో ఓన్లీ మున్సిపాలిటీస్ మున్సిపాలిటీకి నేను ఇచ్చిన డబ్బు ఎంత తెలుసా? మరి ఆ కళ్ళుండి మాట్లాడుతున్నారో బుద్ధు బుద్ధుంది మాట్లాడుతూ తెలియదు కానీ రికార్డ్ ఇది, ఆన్ రికార్డ్, ఇది రికార్డ్ అని చూసుకోండి. పద్నాలుగు కోట్ల పదకొండు లక్షలు ఇచ్చాను వన్ ఇయర్లో. మీరు గత ఐదు సంవత్సరాలు ఎంత ఇచ్చే చెప్పండి, ఏం చేశారు చెప్పండి. అంతే, విమర్శించడానికి కూడా చెయ్యకపోతే విమర్శించవచ్చు, కాదని నేను. చేసిన తర్వాత కూడా విమర్శిస్తే బాధ అనిపిస్తుంది. అంటే ఇవన్నీ కూడా మీకు చెప్పాలి, వివరంగా చెప్పాలి, ఎలాగో వచ్చాను కానీ వివరంగా చెప్పాలని చెప్పి ఇప్పటికీ తర్వాత అది కాకుండా నిన్నే మొన్న కూర్చొని ఇప్పుడన్నా కరెంటు డౌన్ అయితే మన మన చేతుల్లో ఉండదు. అక్కడ ఎక్కడి నుంచి వస్తుంది మనకి, కొరుపోలు నుంచి వస్తుంది మనకి కరెంటు. ఎక్కడన్నా ఏదైనా తుఫాన్లో కానీ చెట్లు పడిపోయి కానీ కరెంటు బ్లాక్ అయిపోతే ఊరంతా చీకటి అయిపోతుంది. అంచేత నేను కమిషనర్ గారిని, ఈ ఎలక్ట్రీషియన్, ఈ డి డి గారిని నన్ను పిలిపించి మీటింగ్ పెట్టి.